నమస్కారం అండి. ఇప్పుడు మనకి దీపావళి పండుగ వచ్చేసి ఎలా వచ్చింది అన్న దీపావళి చారిత్రక ఉత్సవంగా మారిన కారణాల వివరణ చూద్దామండి ఒకసారి. దీపావళి చారిత్రక ఉత్సవంగా మారిన కారణాల వివరణ. దీపావళి చారిత్రక ఉత్సవంగా మారిన కారణాలు పురాతన కథలు, ఆధ్యాత్మిక, సామాజిక, సాంస్కృతిక అంశాలు జతకట్టి ఉన్నాయి. ప్రధాన కారణాలు: 1. రాముడు అయోధ్యకు తిరిగి రావడం. దాదాపు 14 సంవత్సరాల వనవాసం తర్వాత రాముడు సీతాదేవి, లక్ష్మణులతో కలిసి అయోధ్యకు తిరిగి వచ్చేటప్పుడు ప్రజలు తమ ఇల్లు రంగులతోనూ దీపాలతో అలంకరించి ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా ఆనందంగా చేసుకున్నారు. ఇది దీపావళి పండుగగా చరిత్రలో నిలిచింది. రెండోది చూడండి, నరకాసురుడు వధ. ద్వాపర యుగంలో రాక్షసరాజు నరకాసురుడు భూలోకంలో అశుభ పాలన పెంచినప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామ సహకారంతో అతన్ని సంహరించి జాతీయం, సాంఘిక విముక్తి కలిగించారు. ఈ ఘన విజయం కార్తీక పక్ష చతుర్దశి నాటికి జరిగింది. ఈరోజు దీపావళి సందడిగా మారింది. మూడోది చూడండి, పాండవులు అజ్ఞాతవాసం అనంతరం తిరిగి రావడం. మహాభారత కథనం ప్రకారం 13 సంవత్సరాల వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం అనంతరం పాండవులు తమ రాజ్యానికి తిరిగి వచ్చారు. వారి విలసిల్లే ఆనందము దీపాల వెలుగులతో పరిమితమైంది. దీనివల్ల కూడా దీపావళి పండుగ చరిత్రలో ముఖ్య స్థానాన్ని పొందింది. లక్ష్మీదేవి అవతారం ఫోర్త్ వన్. సముద్ర మథనం సమయంలో లక్ష్మీదేవి భూలోకంలో అవతరించారు. సంపద, శ్రేయస్సుకు ప్రతీకగా దీపావళి సందర్భంలో లక్ష్మీదేవి పూజ ముఖ్యంగా సాగింది. దీపాలు వెలిగించడం ద్వారా సంపద, సుఖ సంతోషాల కోరిక వ్యక్తమవుతుంది. ఐదోది, వేద పురాణ సామాజిక చరిత్ర. వేదకాలం నుండే ఋషులు కొరవులు వెలిగించి దీపాల పండుగ నిర్వహించిన ప్రామాణికత ఉంది. దీపాలను వెలిగించడం ద్వారా చీకటిని తొలగించడం, జ్ఞానం ప్రబోధించడం ముఖ్య ఉద్దేశం. దీపావళి జాతి, మత వర్గాలకు మించి సమైక్యతకు సంకేతం. చారిత్రక సాంస్కృతిక దృష్టికోణం. వీటన్నిటి విద్యా, సాంప్రదాయక, మతీయ సంకేతాలతో పాటు ప్రజల ఆర్థిక, సామాజిక స్థితిగతుల మెరుగుదలకు దీపావళి ఆదర్శంగా మారింది. విజయానంతరం వెలుగు, సంపద, ఐక్యం సూచించే పండుగగా ప్రపంచవ్యాప్తంగా ప్రజలు దీన్ని ఆనందోత్సాహంగా జరుపుకుంటున్నారు.
సారాంశంగా దీపావళి పండుగ పురాణాల కథలు, ఆధ్యాత్మిక అంశాలు, సామాజిక విలువలు కలిపి చారిత్రక ఉత్సవంగా మారింది. వెలుగు అంధకారంపై విజయం, మంచి చెడుపై గెలుపు, ధర్మస్థాపన, సంపద కలగడం దీపావళి ప్రధాన అర్థాలు. ఇదండి నేను చెప్పాలనుకున్న దీపావళి గురించి. చిన్న చిన్న వివరణలు తెలుసుకుంటారు. దీపావళి పండుగకి మనకి చారిత్రక ఉత్సవంగా మారిన కారణాల వివరణ కూడా నేను ఇచ్చానండి. ఇదంతా ఒకసారి మీరు చూసి తెలుసుకుంటారని చిన్న చిన్న వీడియోల్లానే ఇస్తున్నానండి. అందరూ చూసి తెలుసుకుంటారన్న ఉద్దేశంతోనే. అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు అండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.